హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Austin lo Ongole pilla. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? స్కూల్కి వెళ్తున్నానండి. చాలామందికి తెలిసి ఉండదు, నేను ఒక 1.5 ఇయర్ నుంచి పారా ప్రొఫెషనల్గా చేస్తున్నాను. అంటే స్కూల్లో టీచర్కి హెల్పర్గా చేస్తాను అనమాట. మొదట్లో నేను సబ్గా, అంటే సబ్స్టిట్యూట్ టీచర్గా ఒక 1.5 ఇయర్ చేశాను. తర్వాతే మా ఇంటికి దగ్గరలో ఉన్న నోబుల్ ఎలిమెంటరీ స్కూల్లో పారా ప్రొఫెషనల్గా జాయిన్ అయ్యాను. ఇదైతే మా ఇంటికి చాలా దగ్గరగా ఉంటుందండి. ఇప్పుడు నేనైతే చూపిస్తున్నాను కదా, ఇది నా క్లాస్ రూమ్ అనమాట. సో నేను వచ్చేసరికి బెస్ట్ పారా ప్రొఫెషనల్గా చేస్తాను. అంటే నా టీచర్ కింద ఒక 3 హెల్పర్స్ ఉంటారనమాట. ప్రజెంట్ అయితే ఒక 2 పారా ప్రొఫెషనల్సే ఉన్నాము, నేను ఇంకొక పారా. సో ఇక్కడైతే నా సీట్ అనమాట. ఇక్కడ నేను కూర్చుంటాను. నా బ్యాగ్, నాకు ఒక క్రోమ్ బుక్ ఇస్తారనమాట. సో ఇక్కడ మాకు కావాల్సినంత స్టఫ్ అంతా ఇలా టేబుల్ మీద అరేంజ్ చేస్తారు. సో మాకైతే మా ఐఎస్డి అండి, మేము వచ్చేసరికి లిబర్టీ హిల్ ఐఎస్డి కదా. సో ఇక్కడ వచ్చేసరికి కొత్తగా ఒక రూల్ పెట్టారనమాట. ఈ సంవత్సరము బడ్జెట్ ఇష్యూస్ వల్ల 4 డేస్ స్కూల్ పెట్టడం జరిగింది. అంటే 4 డేస్ స్కూల్ ఎలా అంటే కొన్ని మంత్స్ ఏమో 5 డేస్ ఉంటాయి, కొన్ని మంత్స్ ఏమో 4 డేస్ ఉంటుంది. అంటే మండే టు థర్స్డేనే స్కూల్ ఉంటుంది, ఫ్రైడే స్కూల్ ఉంటుంది అనమాట. సో ఫ్రైడే స్కూల్ లేనప్పుడు మేము ఏం చేస్తామో ఈ వీడియోలో మీకు చూపిస్తాను అనమాట. సో నేనైతే మార్నింగ్ 7 కల్లా వచ్చేసాను. నేను లంచ్ కూడా తీసుకొని వచ్చేస్తాను అనమాట. సో 8 అవర్స్ పనిచేయాలి. సో 30 మినిట్స్ లంచ్ కౌంట్ అవ్వదు. సో టోటల్గా 8.5 అవర్ ఉండాలి. ఇప్పుడైతే నేను మా రూమ్ని నీట్గా అరేంజ్ చేస్తున్నాను అనమాట. టాయ్స్ పిల్లలు ఎక్కడంటే అక్కడ పడేస్తారు కదా, సో కొంచెం నీట్గా ఆ షెల్ఫ్ని ఆర్గనైజ్ చేస్తున్నాను క్లోరాక్స్ వైప్స్తో తుడిచి. సో కిడ్స్ లేనప్పుడు మేమేమేమి పనులు చేస్తామో ఇప్పుడు నేనైతే వరుసగా చెప్తాను చూడండి. ఫైనల్ లుక్ ఇదనమాట. చాలా చక్కగా నీట్గా అరేంజ్ అయితే చేసేసాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మార్కర్స్ ఏమన్నా క్రయాన్స్ ఇరిగిపోయినాయి ఉంటే ట్రాష్ చేయాలన్నమాట. మార్కర్స్ కూడా మనం చెక్ చేయాలి, వర్క్ అవుతున్నాయో లేదో చేసి మిగతావన్నీ పడేసాను అనమాట, వర్క్ అవనివి. అలాగే మొత్తం సిజర్స్ ఇవన్నీ నీట్గా పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నేను ఇక్కడ ఏమైనా ప్రింట్అవుట్స్ అలా కాపీస్ ఏమైనా చేయాలంటే నెక్స్ట్ వీక్కి సంబంధించినవన్నీ ఇక్కడ చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. దీనికి మనకి యాక్సెస్ ఉంటుంది. సో మనము కార్డ్ని యూజ్ చేసి మనము ప్రింట్అవుట్స్ కాపీస్ అన్నీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసరికి నేను కొన్ని పేపర్స్ని లామినేట్ చేస్తున్నాను. ఇవేంటంటే రీయూజబుల్గా మనం వాడుకోవచ్చు అనమాట. సో చాలామంది అడుగుతూ ఉంటారు, స్టూడెంట్స్కి సెలవు అప్పుడు మీరు స్టాఫ్ అందరూ ఏం చేస్తారు, స్టూడెంట్స్ ఉండరు కదా స్కూల్లో అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో చూసారు కదండి నేను మార్నింగ్ నుంచి ఏం చేస్తున్నానో. అంతేకాదు కొన్ని స్టాఫ్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ డేస్ కూడా ఉంటాయి ఫ్రైడేస్. సో అవి ఏంటంటే మీటింగ్స్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ గ్రేడ్ హాల్వే చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, హాల్వే అంతా వాల్స్ మీద కిడ్స్ చేసిన వర్క్ అంతా ఇలా డెకరేట్ చేస్తారనమాట. అంతేకాకుండా ప్రజెంట్ హాలోవిన్ కదా, హాలోవిన్కి సంబంధించిన బ్యాట్స్ ఇవన్నీ నీట్గా ఇలా హాల్స్ని డెకరేట్ చేస్తారు. సో మీరు కూడా పారా ప్రొఫెషనల్గా ట్రై చేయాలి లేదంటే సబ్స్టిట్యూట్గా ట్రై చేయాలి అంటే మీ ఐఎస్డీలోకి వెళ్ళి ఒకసారి అప్లై చేసుకోండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share and follow my Instagram. Thank you for watching. Bye bye.